ఏషియన్ టైమ్స్ న్యూస్ రాశాడే ఆ రిపోర్టర్ వాడు కూడా యాక్సిడెంట్ లో పోయాడంట అది మడరే ఇది మడరే ఈ విషయం నీకు ఇది ఏదో పెద్ద హై లెవెల్ లా అనిపిస్తుంది భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది అనేది సైన్స్ అయితే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ధనవంతుడి చుట్టూ తిరుగుతుంది అనేది తెక్కలోడు తి నిజాయితీ అంటూ ఎప్పుడూ ఏదో చెత్తంతా వాగుతూ ఉంటాడు కానీ ఈరోజు మాత్రం వాడి చెట్టిందే కరెక్ట్ ఇది చాలా కాస్ట్లీ ఏరియాని మనం ఇచ్చారెండికి ఇక్కడ టెంట్ కూడా వేసుకునివ్వరు ఆటో ఆ బాపు వెనక్కి తీసుకోవా కొంచెం మన ఇక్కడ రెంట్కి ఇల్లు చూడడానికి వచ్చాం కొనడానికి కాదు నువ్వు ఉండవే నీ పరమావ గారి పోతే రెంట్లు రెంట్లు ఏం కర్రీ వంటవే కొంటాం అయినా చూడలే నష్టమే ఉంది ముందే చూసుకుని ఉంచుకుంటే మంచిది కదా అన్నిటికీ ఓ ఐదారు కోట్లు కదా మన దగ్గర ఉన్నవి వందల కోట్లు కాదే వంద రూపాయలు నోట్లు రావే వెళ్ళిపోదాం ఇల్లు చూడడానికి మేడం మా ఇంటి వారని ఇల్లు ఖాళీ చేయమన్నాడని నీకు చెప్పడం నీతో పాటు ఇలా ఇల్లు చూడడానికి నేను తిరగడం నాది బుద్ధి తక్కువ ఏమో ఇదేంటే బాబు లా ఉంది రావే వెళ్ళిపోదాం ఎస్ ప్లీజ్ ఇల్లు అమ్ముతావని బోర్డు పెట్టారు కదా వాచ్మెన్ లేడా వాడన్ని చెప్పు ఉండాలి ఐదు కోట్లు అవుద్ది చూస్తారా చూడ్డానికి వచ్చాం కొనడానికి కాదా ఫస్ట్ చూడాలి కదా వీళ్ళకంటా ఇల్లు చూపించు ఓకే మేడం రే వాళ్ళని చెప్పులో బయట ఇడిచిరామని చెప్పు ఇల్లు ఎలా ఉంది చల్లగా ఉందండి ఏసీ పెట్టారా ఇల్లు బాగుందండి ఎందుకు అమ్మాలనుకుంటున్నారు వాస్తు ప్రాబ్లమా ఆస్తి ప్రాబ్లమా మనీ ప్రాబ్లమా మనీ ప్రాబ్లం మనీ ఎక్కువై ఇల్లు తక్కువైపోయింది అందుకే విశాలంగా వేరే చోట కట్టుకుంటున్నాం అంతేగాని మాకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి ఐదు కోట్లు అంటున్నారు వుడెన్ ఫ్లోరింగ్ లేదు ఇంకా చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా లేదు ఇప్పుడు అవన్నీ మీకోసం చేయించలేం నచ్చిన వాళ్లే తీసుకుంటారు సర్లేండి మేము కూడా మాకు కావాల్సినట్టు విశాలంగా కట్టుకుంటాం కొనుక్కుంటే బాగుంటుంది పొదుపుగా ఉండడం పేదరికం అనుకోవద్దు ఆంటీ పొగరకేం తక్కువ లేదు ఎంత పొగరే దానికి ఇల్లు చూపించడానికి పని మనిషిని పంపిస్తుందా అసలు ఇవే పాత చెప్పులతో దానికి కొట్టాలనిపించింది దాన్ని లాభం రాజ్యం ఇంత పెద్ద బిల్డింగ్ బేర్మాడడానికి వచ్చినప్పుడు కొంచెం బిల్డప్ ఇవ్వక్కర్లేదు మొన్న మీ ఆయన తెచ్చిన నగలన్నా వేసుకోవాల్సింది కొంచెం టిప్ టాప్ అయినా ఉండేది టిప్పు లేదు టాప్ లేదు ఆ మూర్తి మీ ఆయన నగలనే లాగేసుకున్నాడా అవును లాగేసుకున్నారు నువ్వేలా ఊరుకున్నావే ఎలా అంటే ఎక్కడ ఇది హలో మీతో మాట్లాడాలి చెప్పు ముందు కూర్చోండి కూర్చుంటే గాని చెప్పవా ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నా నేనే ఎక్కువ మాట్లాడుతున్నానే నేను ఇచ్చిన కట్నం డబ్బులతో మా నాన్న రికమెండేషన్ నువ్వు ఉద్యోగం తెచ్చుకొని కనీసం ఈ ఒక్క పని కూడా సరిగా చేయలేవా నువ్వు ఇంట్లో పని చేయడాని పని మనుషులు ఉన్నారు వంట చేయడానికి వంటవాళ్ళు ఉన్నారు ఇంకేం కావాలే మరి వంటి పని చేయడానికి నీలో లోపం వల్ల ఇప్పటివరకు పిల్లలు పుట్టలేదు ఇటు పిల్లలు లేక అటు వజ్రాలు లేక ఎందుకు నీ బతుకు వారం రోజుల్లో వజ్రాలు తెచ్చావా సరే లేకపోతే నేను నీకు విడాకులు ఇవ్వాల్సి వస్తుంది జాగ్రత్త మాకు గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది పిల్లలకు వజ్రాలు దొచవడానికి కాదు నాకు అదంతా తెలియదు వజ్రాలు తెచ్చిస్తావా లేకపోతే నేను చచ్చిపోమంటావా అది నీకు సరిపోదే ఊరికే నవ్వులాట కన్నా ఓసి పిచ్చి మొహమా కూల్ నా మాట విను ఆ డైమండ్ బాక్స్ నా చేతికి రాగానే అందులో సగం ఉజ్జాలు తీసి దాచేసి అలాంటివే డూప్లికేట్ ఉజ్జాలు అందులో పెడతా అప్పుడు ఏ గొడవ ఉండదు అయ్యో మీరు ఎంత ప్లాన్ వేశారా మీ ప్లాన్ తెలియక అనవసరంగా తిట్టేసానే పోలే తిట్లు చెరిపేసుకోండి నువ్వు ఎప్పుడు ఇంతే రా నీ పని చెప్తా ఆస్తులు పెరిగితే అవసరాలు పెరుగుతాయి అవసరాలు పెరిగితే ఖర్చులు పెరుగుతాయి ఖర్చులు పెరిగితే సంపాదన పెరగాలి దగ్గరున్న వజ్రాలతో ఇలాంటి షాప్ లో పదేంటి ఓ వంద పెట్టచ్చు షాప్ ప్రొపరైటర్ కానీ మేనేజర్ కానీ ఎవరైనా ఉన్నారా ఓ చూడమ్మా ప్రస్తుతానికి మా దగ్గర ఉద్యోగాలు ఏం ఖాళీ లేవమ్మా నా దగ్గర ఉన్నాయి రండి నా పేరు నా పేరు సులోచన రాణి నేను నవల్స్ రాస్తూ ఉంటారు చదవనమ్మా అయినా ఎవరు చదివినా చదవకపోయినా రాసేవాళ్ళు రాసుకోవచ్చమ్మా అమ్ముకోవచ్చమ్మా నవలలు రాయన నేరం ఏం కాదమ్మా బోలియే ఏం పని మీద వచ్చారో చెప్పండి నా నవల్లో ఒక పాత్ర ఉందండి ఆవిడకి ఒక నిధి దొరుకుతుంది ఎన్నో వందల కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాలు దొరుకుతాయి కంటే దుకాణం పెడితే బాగుంటుందని ఆవిడ అనుకుంటుంది నవల కదమ్మా అనుకోవచ్చ ఇది నవలన్న సంగతి పక్కన పెట్టండి ఒక్కవేళ నాకే దొరికాయనుకోండి నేనేం చేయాలి దీనికి లైసెన్స్ అవసరమా ఎవరికి అప్లై చేయాలి ఫీ ఎంత ఉంటుంది ఈ షో కేసులు ఫర్నిచర్లకు ఎంత అవుతుంది షాప్ రెంట్ ఎంత పగిడి ఎంత ఇలాంటి వివరాలు మీరు నాకు చెప్పాలి నవలు రాయడానికి ఇంత కష్టపడాలమ్మా ఆయన తోచినట్టు రాసుకోవచ్చు కదమ్మా ఎవరు చదువుతారు ఎవరు అడుగుతారమ్మా నేను ఏది పడితే అది రాసే రైటర్ని కాదండి ఏదైనా సరే డీప్ గా తెలుసుకుని కానీ రాయను బంగారం కానీ వజ్రాలు కానీ మనం కొని అమ్మదలుచుకున్నప్పుడు వాటి నాణ్యత మనకు తెలియాలి కదా అదెలా తెలుసుకోవడం ఈ వ్యాపారంలో అందాజుగా లాభాలు ఎంతుంటాయి ఇలాంటి వివరాలు నాకు కావాలి నేను ఈ వ్యాపారం ఎత్తేసుకున్నాక తీరిగా పుస్తకం రాస్తానమ్మా నీకు వివరాలు వివరాలన్నీ ఆ పుస్తకంలో చదువుకోవచ్చమ్మా ఇప్పుడు కాస్త గిరాకీ టైం కదమ్మా నన్ను కాస్త వ్యాపారం చేసుకుని అమ్మా వచ్చే మంగళవారం రండి అమ్మా అప్పటిదాకా మాఫ్ట రో అమ్మా చాలా థ్యాంక్స్ అండి రేపు మంగళవారం పొద్దున్నే వస్తానండి పొద్దున్నే అంటే మా షాప్ తెరిచింది గొప్ప గిరాకీరా బాబు మీకు మామూలు ఇవ్వడం మామూలే గాని ఈ మధ్య మామూలు కంటే ఎక్కువ మామూలు వసూలు చేసేస్తున్నారు సార్ కనీసం నేను డేజీ బామని కూడా చూడలేదు అయితే ఇక నుండి ఇవ్వకండి ఎందుకులేండి ఏ రేపు కేసులో ఉరికించి పరుగు తీసి తాకాడేస్తారు అర్థం చేసుకోలేదు మరి మీరు మామూలు సరే గానీ కాఫీయా టీయా ఈ ఎండల్లో కాఫీలు టీలు తాగే ఎవడండి పోనీ కూల్ డ్రింక్ కూల్ డ్రింక్స్ తాగడం మానేసి చాలా కాలం అయింది అర్థమైంది రేయ్ సార్ ఫ్రిడ్జ్ లో చల్ల బీర్ తీసుకురా అలాగే సార్ బిజినెస్ ఎలా ఉంది ఏముందండి రోజుకో కొత్త మోడల్ పెద్ద కార్లు వచ్చేస్తున్నాయి ఇంకా ఈ చిన్న కార్లు ఎవరు చెప్పండి మొన్న ఆవిడ అయితే ఏకంగా కోటి రూపాయలు కారు ఉందని అడిగింది అదేలేండి ఈ మధ్య అడ్డమైన వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం మూలాన కోట్లు కోట్లు సంపాదించేస్తున్నారు రియల్ ఎస్టేట్ పాడా ఆవిడ భర్త ఏదో జర్నలిస్ట్ అట విజిటింగ్ కార్డు కూడా ఏదో ఇచ్చిందే ఎక్కడ ఉంది ఇదిగోండి ఇది సత్యమూర్తి కార్డు వచ్చిన ఆవిడ ఎలాగుంది ఎర్రగా ఎత్తుగా బుర్రగా బాగా ఉందండి బీరు తీసుకురా డ్యూటీ మీద ఉందా సార్ తాకూడదు థ్యాంక్స్ నాకు అర్జెంట్ పని ఉంది వస్తాను దాన్ని ఫ్రిడ్జ్లో ఎట్ట ఈ నెల నెల మామూలు దొబ్బేది కాకుండా మెట్ట మధ్యాహ్నం బీరోటిస్టు ముంబై ఎక్స్ప్రెస్ లో ఎస్ఫోర్ లో చూసాను సార్ ఓడి నా ఫ్రెండ్ నాకు కూడా తెలియకుండా ఇంటి స్కామ్ చేస్తావా మొత్తానికి క్రైమ్ రిపోర్ట్ నుంచి క్రైమ్ చేసే లెవెల్కి ఎదిగిపోయా ఎంతకన్నా కాస్ట్లీ స్కాచ్ లేదా బావా స్కాచ్ కూడా ఓ పేరు ఏడుస్తుంది కదరా నీకు కావాల్సిన స్కాచ్ పేరు ఏంటో చెప్పు పేర్లు తెలియాలేంటి మొన్న కావిడ మా షోరూమ్కి వచ్చి కోటి రూపాయలు కార్ అడిగింది కారు పేరు చెప్పిందా కోటి రూపాయలు కార్ అడిగిందా ఎవరు ఆవిడ ఆవిడ ఇచ్చిన కార్డు బట్టి చూస్తే ఆవిడ ఆఫ్టర్ ఆల్ క్రైమ్ రిపోర్టర్ గారి వైఫ్ ఆ మనిషి కూడా ఇల్లు కొంటామని చెప్పి ఇద్దరు లేడీస్ వచ్చారు వాళ్ళ ఒకటి మాత్రం వచ్చింది వచ్చిందల్లా ఉంది తను కూడా తన మొగుడేదో క్రైమ్ రిపోర్టర్ అని చెప్పి కార్డు కూడా ఇచ్చింది ఆ కార్డు తీసురా అవును బావా నాకు చిన్న డౌట్ మీ సిఐ సూర్యరెడ్డికి కూడా ఇదే విషయం చెప్తే నీకు లాగే డౌట్ఫుల్ ఫేస్ పెట్టాడు పైగా హడావిడిగా కార్డు తీసుకెళ్లిపోయాడు కొంపతీసావిడే మానవ బాంబు కాదు కదా మానవ బాంబో మనీ బాంబో చెప్తాను ఇదే ఆ కార్డు నువ్వు వాడికి ఇచ్చిన కార్డు ఇది ఒకటేనేమో చూడు సేమ్ టు సేమ్ బావా ఎవరో తలుపు కొడుతున్నట్టున్నారు చూడు ఏంట్రా రా ఏమైంది ఏమైంది ఏంట్రా ముందు తెలుపుతారు ఏంట్రా ఏంటా ఏ ఆ ఎర్ర చుట్టకే సెక్కలు పెట్టావురా తాగు చేంటరా ఈ గోల పొద్దున మాట్లాడుకుందాంకి వెళ్ళి పొద్దున్న మాట్లాడేదేంట్రా అన్ని విషయాలు ఇప్పుడే తెలిపోవాలి అదే ఇక బెడ్రూమ్ తెలిస్తా అయ్యా పెట్టలేక్దే నీకు ఏంటది ఆ స్కెల్ మెంటల్ నాకు కాతరా నీకు అదే పోస్తా రా